అందరికీ నమస్కారం, Prime ten News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా జగన్ కట్టించిన ఋషికొండపై ఐదు వందల కోట్లతో ఒక ప్యాలెస్ కట్టించారు. అది జగన్ ప్యాలెస్ గా పరిగణించబడుతుంది. ఎందుకంటే తీవ్ర ఆరోపణలు వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి పైన తీవ్ర ఆరోపణలు అయితే వస్తున్నాయి. అసలు ఇంతకీ ఎందుకోసం కట్టించారు ఆ ఋషికొండ పైన ఆ ప్యాలెస్ ని? మొత్తం సెవెన్ బ్లాక్స్ ఉన్నాయి. సెవెన్ బ్లాక్స్ లోన ఆ ప్యాలెస్ ని ఎందుకు కట్టించారు, దాని ఖర్చు ఎంత అన్నది వీడియోలో పూర్తిగా విశ్లేషించుకుందాం. జగన్ ఒకానొక సందర్భంలోన అక్కడ కొన్ని పర్యాట పర్యాటక రంగానికి సంబంధించిన కొన్ని రెస్టారెంట్లు ఉండేటివి. వాటిని పడగొట్టి ఇప్పుడు సెవెన్ బ్లాక్స్ ని అక్కడ కట్టించారు. రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు అప్పుడు ఆ ప్రాంతాన్ని ఎవ్వరు వెళ్ళకోకుండా అష్ట దిగ్బంధనం చేశారు. పోలీస్ భద్రతలో ఉంది. ఎవరైనా వెళ్ళాలన్నా సరే పైకి వెళ్ళనిచ్చే వాళ్ళు కాదు, అలా చేసేవారు. అలాంటి సందర్భంలోన ఒకానొక సందర్భంలో దానికి సంబంధించింది పర్యాటక రంగం అనేవాళ్ళు పర్యాటకం కోసమే అక్కడ కన్స్ట్రక్షన్స్ కట్టించాము, మరి ఏ ఇతర విషయాన్ని కాదని అన్నారు. దాన్ని ఋషికొండని బోడిగుండు గీకున్నట్టు గీకారని చాలా తీవ్రమైన ట్రోల్స్ అయితేనేమి ఆరోపణలు అయితేనే వచ్చావు. వచ్చిన తర్వాత దాన్ని గ్రీన్ మ్యాట్లు వేసుకోవడం కూడా జరిగింది. ఒకానొక సందర్భంలో అది రాష్ట్రపతి కానీ ఎవరైనా ఇంపార్టెంట్ పర్సెంట్ వచ్చినప్పుడు వాళ్ళ కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక వసతులు, అతిథి గృహాలు అని చెప్పుకొచ్చారు. సరే, ఇంకొక విషయాన్ని కూడా చెప్పుకొచ్చారు. ఆ గృహాలు వచ్చేసి సీఎం జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానిలో భాగంగా అక్కడ సీఎం అక్కడి నుంచే ఆ క్యాంప్ నుంచే పరిపాలన నిర్వహిస్తారు కాబట్టి సీఎం సౌలభ్యం కోసం అక్కడ కట్టించారన్నది వైసీపీ వాళ్ళ వాదన. మరి మిగతా టీడీపీ, మిగతా రాజకీయ రాజకీయ విశ్లేషకులు ఏం మాట్లాడుకుంటున్నారు అన్నది మనం ఒకసారి స్పష్టంగా గమనిద్దాం. ఒకవేళ పర్యాటక రంగం కోసమే ఆ నిర్మాణాలు చేపట్టారంటే యాక్సెప్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టామంటే మిగతా ఐదు వందల కోట్లు రాబట్టుకోవాలి. పర్యాటక రంగంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే దాన్ని మళ్ళా రాబడి అనేది తీసుకోవాలి. సరే, దాన్ని ఇంకొక విధంగా ఇప్పుడు రాష్ట్రపతి కానీ ప్రధానమంత్రి కానీ మిగతా ఇంపార్టెంట్ పర్సన్స్ వచ్చినప్పుడు వాళ్ళ కోసం అతిథి గృహాలు అన్నారు. సరే, వాళ్ళ కోసం ముప్పై ఐదు లక్షల ఖర్చు పెట్టి కబోర్డ్లు తీసుకుంటారా? హెవీ ఎక్విప్మెంట్లు ప్రతిదీ కొన్ని కోట్లతో కూడుకున్న ఎక్విప్మెంట్స్ అనేటివి ఆ భవన నిర్మాణాల్లో ఉన్నాయి. సుమారు తొమ్మిది ఎకరాలలోన ఏడు బ్లాకులు కట్టించారు. ఒకవేళ రాష్ట్రపతి అలాంటి వ్యక్తి వచ్చినారంటే ఏడు బ్లాకుల్లోన ఆయన ఉండలేరు కదా, ఏదో ఒక బ్లాక్ లో మాత్రమే ఆయన సేద తీరుతారు. సేద తీరినా సరే లక్షల కోట్లకు లక్షలు కోట్లు ఖర్చు పెట్టి ఎందుకు ఒక బాత్రూమ్ కబోర్డ్ అయితేనేమి మరియు ఇతర సామాగ్రి విషయాలైతేనేమి ఎందుకు అంత ఖర్చు పెట్టుకోవాలి? వేలల్లో పెట్టినా సరే వస్తాయి. ఒకవేళ సీఎం నిజంగా అక్కడ పరిపాలిస్తున్నాడంటే ప్రజాధనాన్ని వెచ్చించి వృధాగా అన్ని కోట్ల ఖర్చుతో కట్టాల్సిన అవసరం కూడా లేదు. ఒక బాత్రూమ్ ఐటమ్ అయితేనేమి, ఒక సింక్ అయితేనేమి, ఇతర విషయాలు అయితేనేమి కోట్లలో పెట్టి ఖరీదు చేసిన లగ్జరీ కొనాల్సిన అవసరం లేదు కదా. ఒక చిన్న సపోజ్ ఒక ఎగ్జాంపుల్కి ఒక వెయ్యి రూపాయలు, రెండు వేలు, ఐదు వేలు పెట్టినా సరే ఆ కబోర్డ్లో చేసే పని ఒకటే. బాత్రూమ్స్ అయినా సరే కోట్లు ఖర్చు పెట్టినా అదే చేస్తారు, లక్షలు ఖర్చు పెట్టినా అదే చేస్తారు, వేలు ఖర్చు పెట్టినా అదే చేస్తారు. మళ్ళీ ఏంటి ఇంత ప్రజాధనాన్ని వృధాగా చేసి అన్ని కోట్లు ఖర్చు పెట్టి కాసి దాన్ని నిర్మించడం అనేది ఒక చర్చ. ఒకానొక సందర్భంలో ప్రజావేదికను కూల్చేశారు. అప్పుడు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చెప్పారు, ఇది కృష్ణానది ఒడ్డునుండడం వలన పర్యావరణానికి విరుద్ధంగా కట్టారు, అక్కడ ఎటువంటి నియమ నిబంధనలు పాటించలేదు కాబట్టి ఈ ప్రజావేదికను కూల్చామన్నారు. సరే, అప్పుడు సో ఒకవేళ నిజంగా అది పర్యావరణానికి అడ్డంకుగా ఉంటే దాన్ని కూల్చారు, యాక్సెప్ట్ చేస్తాం. మరి అదే కృష్ణానది ఒడ్డున చాలా మంది నిర్మాణాలు ఉన్నాయి, వాటిని కూడా కూలుస్తామన్నారు రెండు వేల పంతొమ్మిదిలోన జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు కూల్చలేదు వాటిని? అంటే ఒక ప్రజావేదిక మాత్రమే పర్యావరణానికి ఇబ్బంది కలిగిస్తుంది, మిగతా కల్పించట్లేదా చెప్పారు అప్పుడు. అయినా సరే వాటిని పూర్తిగా ఫుల్ ప్లెజ్డ్ గా చేయలేదు. ఒక ప్రజావేదికనే కూల్చడం అది రాజకీయ కక్షగా మారిపోయింది అని ప్రజలు తీవ్రంగా విమర్శిస్తున్నారు ప్రజావేదిక విషయంలో అయితేనేమో. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ పరిపాలనా రాజధాని కోసమే అయినా సరే అంత హ్యూజ్ అమౌంట్ ఖర్చు పెట్టి అక్కడున్న బాత్రూమ్ టబ్బులు అయితేనేమి ఇతర విషయాలు ఎందుకు అంత ఖర్చు పెట్టాలా అన్నది టీడీపీ వాళ్ళ నుంచి తీవ్రంగా వస్తున్న విమర్శ. వందల్లో దొరుకుతాయి, వేల ఖర్చు పెట్టినా దొరుకుతాయి, ఆ వేలల్లోనే చేసుకోవచ్చు కదా, ఎందుకు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఆ వస్ ఆ వస్తువులను కొన్నారు అన్నది తీవ్రమైన చర్చ. ఇది ప్రజాధనం దుర్వినియోగం కిందకి వస్తుంది. ఎందుకంటే ఒకవేళ నిజంగా రాష్ట్రపతి అట్లా ముఖ్య అతిథులు ఉండడానికి వచ్చినా సరే అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ సీఎం క్యాంప్ ఆఫీస్ అయినా అంత ఖర్చు పెట్టాల్సిన అవసరము లేదు. మరి అలాంటప్పుడు పర్యావరణ పర్యాటక రంగానికైతే పెట్టొచ్చు, ఎందుకంటే కొంత పెట్టుబడి పెట్టినా సరే రాబడి అనేది ఉంటుంది. వీటికి ఎప్పుడైతే మనీ అనేది పెడతామో రాబడి అనేది ఉండదు. వాటి కోసం ఇంత ఖర్చు ఎందుకు పెడుతున్నారన్నది తీవ్రంగా ఎదుర్కొంటున్న విమర్శ. కాబట్టి ఇప్పటికైనా రాజకీయ నాయకులు ఎవరైనా సరే ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా అభివృద్ధి వైపు, రాబడి వైపు ఖర్చు పెట్టండి తప్ప ఇలాంటి వృధా భవనాలపైన ఖర్చు చేసి ప్రజలు చెల్లించే పన్నుల్ని వృధా కానీయకుండా చేయకూడదన్నది నా ఆలోచన. ధన్యవాదములు.